Hello everyone, welcome to JM Studies. ఈ వీడియోలో మనం 2024 జూన్ 28వ తేదీ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ దేశము అంతర్జాతీయ సౌర కూటమిలో 100వ సభ్యునిగా చేరింది? Correct answer Paraguay. Paraguay అధికారికంగా అంతర్జాతీయ సౌర కూటమి యొక్క 100వ పూర్తి సభ్య దేశంగా మారింది. ఇది ప్రపంచ సౌరశక్తి సహకారంలో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుంది. పరాగ్వే రాయబారి గౌరవనీయులు HE mister Fleming Raul Duarte, సంయుక్త కార్యదర్శి మరియు డిపాజిటరీ హెడ్ శ్రీ అభిషేక్ సింగ్లతో న్యూఢిల్లీలో జరిగిన సమావేశ సందర్భంగా ఆమోదపత్రాన్ని అందజేశారు. 2015లో COP21 సమయంలో భారతదేశము మరియు ఫ్రాన్స్లచే ప్రారంభించబడిన ISA వాతావరణ చర్యకు మద్దతుగా ప్రపంచ సౌరశక్తి విస్తరణను వేగవంతం చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. భారతదేశంలోని ప్రధాన కార్యాలయం ఇది టెక్నాలజీ, ఫైనాన్స్ మరియు ప్రపంచవ్యాప్తంగా సౌరశక్తిని పెంచే సామర్థ్యంలో ఉన్న అడ్డంకులు పరిష్కరిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. నాటో తదుపరి సెక్రటరీ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? Correct answer Mark Rutte. ప్రపంచ భద్రత కోసం ముఖ్యమైన అభివృద్ధిలో నాటో దాని తదుపరి సెక్రటరీ జనరల్గా అవుట్గోయింగ్ డచ్ ప్రధాని మంత్రి మార్క్ రుటేను నియమించినట్లు ప్రకటించింది. ఈ నిర్ణయం 75 ఏళ్ల కూటమికి ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుంది, ఎందుకంటే ఇది రాబోయే సంవత్సరాల్లో క్లిష్టమైన సవాళ్ళను ఎదుర్కొంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. 64వ అంతర్జాతీయ షుగర్ ఆర్గనైజేషన్ కౌన్సిల్ సమావేశం భారత్లో ఎక్కడ జరగనుంది? Correct answer Delhi. 64వ అంతర్జాతీయ చక్కెర సంస్థ కౌన్సిల్ సమావేశం 2024 జూన్ 25న న్యూఢిల్లీలోని భారత్ మండపంలో 30కి పైగా దేశాల ప్రతినిధులు, వివిధ అంతర్జాతీయ సంస్థల ప్రతినిధులతో ప్రారంభమైంది. 2024 జూన్ 25 నుండి 27 వరకు జరిగిన ఈ సమావేశంలో చక్కెర పరిశ్రమ, జీవ ఇంధన రంగాలకు సంబంధించిన అంశాలపై చర్చించనున్నారు. లండన్లో జరిగిన 63వ ISO council సమావేశంలో 2024 సంవత్సరానికి అంతర్జాతీయ చక్కెర మండలి చైర్మన్గా భారత్ను ఎన్నుకున్నారు. ప్రస్తుత చైర్మన్గా భారత ప్రభుత్వ వినియోగదారుల వ్యవహారాల మంత్రిత్వ శాఖలోని ఆహార మరియు ప్రజా పంపిణీ శాఖ కార్యదర్శి సంజీవ్ చోప్రా నేతృత్వంలోని 64వ సమావేశానికి భారతదేశం ఆతిథ్యం ఇస్తుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం. భారత సైన్యం పర్యాటకుల కోసం కలుబర్ వార్ మెమోరియల్ను ఎక్కడ ప్రారంభించింది? Correct answer Ladakh. లడఖ్లో కార్గిల్ యుద్ధ వీరులకు నివాళిగా భారత సైన్యం పర్యాటకుల కోసం కలుబార్ యుద్ధ స్మారకాన్ని తెరిచింది. ఈ సంవత్సరం జూలై 26న దేశం కార్గిల్ విజయ్ దివాస్ 25వ వార్షికోత్సవాన్ని జరుపుకుంటుండగా ఈ ప్రారంభ వేడుక ఫర్ ఎవర్ ఇన్ ఆపరేషన్స్ విభాగం యొక్క ఫ్రీ కార్గిల్ విజయ్ దివాస్ వేడుకల్లో భాగంగా జరిగింది. ప్రఖ్యాత ఆర్యన్ వ్యాలీలో ఉన్న ఈ స్మారకం యుద్ధ సమయంలో లోయను తిరిగి పొందేందుకు పోరాడిన సైనికుల శౌర్యాన్ని మరియు త్యాగాన్ని గుర్తు చేస్తుంది. బాట్కల్, గార్కోని, డార్చిక్స్ మరియు బియామా వంటి గ్రామాలను చుట్టుముట్టే సుందరమైన ఆర్యన్ వ్యాలీలో ఉన్న ఈ స్మారక చిహ్నం 1999 సంఘర్షణ సమయంలో లోయను తిరిగి స్వాధీనం చేసుకున్న సైనికుల ధైర్యం మరియు త్యాగాలను నిదర్శనంగా నిలుస్తుంది. కెప్టెన్ మనోజ్ పాండేతో సహా భారత సైనికుల సాహసోపేతమైన ప్రయత్నాల ద్వారా ఈ ప్రాంతం తిరిగి స్వాధీనం చేసుకుంది. అతని వీరోచిత చర్యలు ఇప్పుడు స్మారక చిహ్నం వద్ద చిరస్థాయిగా నిలిచిపోయాయి. సైన్యంతో పాటు స్థానిక పురుషులు మరియు మహిళలు యుద్ధంలో కీలక పాత్ర పోషించారు. లోయ యొక్క చారిత్రక మరియు సాంస్కృతిక ప్రాముఖ్యతను సుస్థిరం చేశారు. జూలై 26న కార్గిల్ విజయ్ దివాస్ 25వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని భారత సైన్యం కలూబర్ వార్ మెమోరియల్ను పర్యాటకులకు తెరిచింది. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశపు మొదటి యునెస్కో సాహిత్య నగరంగా ఏ నగరం అవతరించింది? Correct answer Kozhikode. Kozhikode భారతదేశంలో మొట్టమొదటి యునెస్కో సాహిత్య నగరంగా అవతరించడం ద్వారా చరిత్ర సృష్టించింది. ఈ ప్రతిష్టాత్మక గుర్తింపు నగరం యొక్క గొప్ప సాహిత్య వారసత్వము మరియు సంస్కృతి ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రపంచంలోనే తొలి ఆసియా కింగ్ రాబందుల సంరక్షణ సంతానోత్పత్తి కేంద్రం ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు? Correct answer Uttar Pradesh. Uttar Pradesh మహారాజ్గంజ్లో ఆసియా రాజు రాబందుల లేదా రెడ్ హెడ్ రాబందుల కోసం ప్రపంచంలోని మొట్టమొదటి పరిరక్షణ మరియు పెంపకం కేంద్రాన్ని స్థాపించడానికి సిద్ధంగా ఉంది. ఈ సదుపాయం 2007 నుండి International Union for Conservation of Nature red లిస్ట్లో జాబితా చేయబడిన తీవ్రమైన అంతరించిపోతున్న జాతుల జనాభాను మెరుగుపరుస్తుంది. ఈ కేంద్రానికి జటాయు కన్జర్వేషన్ అండ్ బ్రీడింగ్ సెంటర్ని పేరు పెట్టారు. ఆసియా రాజు రాబందుల గురించి భారతదేశంలో కనిపించే 9 రాబందులో ఇది ఒకటి. దీనిని ఆసియా కింగ్ రాబందు అని కూడా పిలుస్తారు లేదా పాండిచేరి రాబందు భారతదేశంలో విస్తృతంగా కనుగొనబడింది. అయితే డైక్లోఫెనాక్ విషం తర్వాత దాని సంఖ్య బాగా తగ్గింది.
నెక్స్ట్ వన్ చూద్దాం. బాలికల విద్యను ప్రోత్సహించేందుకు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి నిజాయిత్ మొయినా పథకాన్ని ప్రారంభించారు? Correct answer Assam. రాష్ట్రంలో బాలికల విద్యను ప్రోత్సహించడానికి, బాల్య వివాహాల సమస్యను పరిష్కరించడానికి అస్సాం ప్రభుత్వం ప్రశంసనీయమైన చర్య తీసుకుంది. ముఖ్యమంత్రి హిమంత్ బిశ్వశర్మ ముఖ్యమంత్రి నిజాయిత్ మొయినా పథకాన్ని ప్రారంభించినట్లు ప్రకటించారు. దీనికి అస్సాం ప్రభుత్వ కేబినెట్ ఆమోదం తెలిపింది. ముఖ్యమంత్రి నిజాయిత్ మొయినా పథకం యొక్క ప్రాథమిక లక్ష్యాలు విద్య ద్వారా బాలికల సాధికారత, ప్రభుత్వ ఆర్థిక ప్రోత్సాహకాలు మరియు మద్దతు ద్వారా విద్యను ప్రోత్సహించడం ద్వారా రాష్ట్రంలోని బాలికలకు సాధికారత కల్పించడం ఈ పథకం లక్ష్యము. బాల్య వివాహాలను తగ్గించడం, విద్య ద్వారా బాలికలకు సాధికారత కల్పించడం ద్వారా అస్సాంలో బాల్య వివాహాల సంఘటనలు తగ్గించడానికి ఈ పథకం దోహదపడుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. బన్నెర్ఘాట్ బయోలాజికల్ పార్క్ ఇటీవల వార్తల్లో కనిపించింది. ఇది ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Karnataka. భారతదేశంలోనే అతిపెద్ద చిరుతపులి సఫారీ కర్ణాటకలోని బన్నెర్ఘాట్ బయోలాజికల్ పార్క్ ప్రారంభమైంది. 20 హెక్టార్ల విస్తీర్ణంలో సఫారీలో 8 చిరుతపులులు ఉన్నాయి. ఈ సంఖ్యను పెంచే ప్రణాళికలు ఉన్నాయి. ఈ ప్రాంతము రైల్వే బారికేడ్లతో భద్రపరచబడింది మరియు చిరుతపులులు సరిహద్దులను ఉండేలా చూసేందుకు 4.5 మీటర్ల పొడవైన చైన్ లింక్ మెష్ మరియు తేలికపాటి స్టీల్ షీట్లతో చుట్టబడి ఉంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవలే Bharat centre of Olympic research and education ఎక్కడ ప్రారంభించబడింది? Correct answer Gandhinagar. గుజరాత్లోని గాంధీనగర్ జిల్లాలోని రాష్ట్రీయ రక్ష విశ్వవిద్యాలయంలో Bharat centre of Olympic research and education June 23 ప్రారంభించబడింది. ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మరియు లెజెండరీ స్ప్రింటర్ PT Usha మాట్లాడుతూ ఈ కేంద్రం భారత క్రీడా పర్యావరణ వ్యవస్థలో విజ్ఞానం, ఆవిష్కరణ మరియు పనితీరుకు కేంద్రంగా పనిచేస్తుందని అన్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.